ఇది కూడా కంటిన్యూషన్ వీడియో. ఇది ఫెస్టివల్ day two. Hi అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇవాళ వర్ధిల్ పాలు తీసుకురావడానికి వెళ్ళాడు. జనరల్గా మేము లేపితే లేపితే లేవనే లేవడు. ఈరోజు అమ్మమ్మ తలనొస్తుంది, ఛాయ్ కావాలి అనగానే పరిగెత్తాడు. అసలు ఆ రోజు ఆల్మోస్ట్ ఎయిట్ అవ్వడానికి వస్తుంది. మంచు మాత్రం ఇంత నిండా కురుస్తుంది. సో అయినా వర్ధిల్ పాలు అయితే తీసుకొచ్చాడు. నేను టూ ప్యాకెట్స్ సపరేట్ సపరేట్ తేవాలి అని చెప్పినా వాడు మిస్ చేయకుండా అట్లా టూ ప్యాకెట్స్ తెచ్చి చేంజ్ కూడా మిగిలితే చక్కగా పాకెట్లో పెట్టుకొని తీసుకొచ్చాడు. ఈ పండగ రోజు నేను రియలైజ్ అయిందంటే నా కొడుకు పెద్దోడైపోయాడు. ఇక్కడ అమ్మమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అసలు చుట్టాలు వస్తే వాళ్ళని ఫుల్ ఇంప్రెస్ చేయడంలో మా వర్ధిల్ నెంబర్ వన్ అనమాట. ఎవరో తెలియకపోయినా సరే తెలుసుకొని తెలుసుకొని వాళ్ళని ఏమంటారు మర్యాద చేస్తూ ఉంటాడు. అలాంటిది అమ్మమ్మ అంటే ఇంకా అస్సలే నెత్తిన పెట్టుకొని చూసుకుంటాడు. సో దూరం ఉంటే అంత లవ్ చూపించాడు, దగ్గరకు వస్తేనే అనమాట. ఇంకా ఫైనల్ వాడు పాలు తెచ్చిండు కాబట్టి నేను టీ పెట్టేసేయాలి. ఇంక ఇక్కడ వాడు పాలు తెచ్చాడంట. వాడికి చాలా చాలా కాలు నొప్పులు వేస్తున్నాయంట. నేను నాకు కాలుకి మసాజ్ చేయమని వాళ్ళ అమ్మమ్మతో మసాజ్ చేయించుకుంటున్నాడు. ఇంకా త్వర త్వరగా టీ పెట్టాలి, ఎందుకంటే పండగ కాబట్టి త్వర త్వరగా పనులు అయితే చేసేసుకోవాలి కదా. పండగ అంటేనే బోల్డ్ అని పనులు ఉంటాయి. ఫస్ట్ డే ఆ రోజు మేము సద్ద రొట్టెలు చేసుకొని చిక్కుడుకాయ కూర వేసుకుంటాం. నెక్స్ట్ డే రోజు బెల్లం పరమాన్నం చేస్తాం. పాలు పొంగిచ్చి, పాలు పొంగిచ్చే అంత ఫెసిలిటీ లేదు కాబట్టి స్టవ్ మీదే పొంగిచ్చేస్తాం. ఇంకా ఆ తర్వాత పరమాన్నం అయితే ఆ పాలతో చేసేస్తాం. ఇంక ఇక్కడ మా మమ్మీని ఎన్ని బియ్యం ఏంది ఎంత పరమాన్నం చేయాలని అడుగుతున్నా. ఎంత బిజీగా ఉన్నప్పుడే మా ఇంట్లో వాళ్ళకి అన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలన్నట్టు గుర్తొస్తాయి. ఏదో దొరకట్లేదు మా ఇంట్లో వాళ్ళకి, ఇల్లు వీకి పందిరేస్తారు. ఫైనలీ నేను వచ్చేదాకా అది దొరకదనమాట. ఇక్కడ చూసారా, ఒకటి వెతకపోతే ఇంకోటి దొరికింది. మా శేఖర్ ఈ చీరని ఎంత పెట్టుకున్నాడు తెలుసా? ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో పెట్టుకున్నట్టున్నాడు. ఎవరో స్కీమ్ అని అది ఇది అని చెప్పి ఆన్లైన్ స్కామ్ అనమాట. సో మనం కావాలని కాదు కదా, ఇంకా మోసపోయినా మన కూడా మిస్టేక్ ఉంటుంది కాబట్టి ఎక్కువ మాట్లాడుకోవద్దు. ఇంకా పండగ రోజు బెల్లం తురుముతున్నాం పరమాన్నం చేయడానికి. ఇక్కడ మా అక్క వీడియో కాల్లో మాట్లాడుతుంది, ఎందుకంటే ఆమె యాత్ర పోయింది, ట్రిప్ వేసింది, హాలిడే ట్రిప్స్. మేమేమో ఇంట్లో పండగ చేసుకుంటున్నాం. ఇంకా ఆమె ట్రిప్ ఎట్లా కంటిన్యూ అవుతుంది, మా ఫెస్టివల్ ఎట్లా కంటిన్యూ అవుతుంది అనేది ఒకరికొకరం షేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అక్కడ అన్ని యాత్రలు వెళ్ళి మా అక్క శేఖర్ గురించి కోరుకుంటుందంట. అలా అవసరం లేదు, నేను యాదిరెడ్డి గురించి కోరుకోమంటున్నా. యాదిరెడ్డి అంటే మా బావ అనమాట, శేఖర్ అంటే మా హస్బెండ్. సో దాని గురించే డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ. శేఖర్ గురించి ఎలా ఎలా మొక్కుకుంటుందో చెప్తుంది వాళ్ళ వదిన, అందుకనే శేఖర్ హ్యాపీగా ఫీల్ అయ్యి సంబరపడిపోతున్నాడు ఇక్కడ. అట్లా ఫెస్టివల్ అయితే జరుగుతుంది. మేము ఒకరికొకరం ఇంకా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. నిన్న ఎట్లా జరిగింది, అరుణాచలంలో మొత్తం వాక్ చేసుకుంటూ వెళ్ళిందంట, ఇక్కడ నేనేమో పండగ ఎట్లా చేసినా ఏందనేది మొత్తం చెప్తూ ఉన్నా. ఇంకా మా అమ్మ కూడా ఒకటొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. చాలా ఫన్ అండ్ కామెడీ ఇక్కడ. ఇంకా మేము దూరంగా ఉంటాం పండగలకి, కానీ అట్లా కాదు, మేము ఎప్పుడు వీడియో కాల్లోనే ఉండి ఒకరికొకరం అన్నీ మా ఇంట్లో మీ ఇంట్లో ఏం జరుగుతుంది, అక్కడ నేను ఇక్కడ మా అక్క ఉన్నట్టుగా అంత డీప్గా మేము షేర్ చేసుకుంటాం అనమాట. మేము అసలు మిస్ అవ్వము ఇట్లాంటి మెమరీస్. ఇంకా ఫెస్టివల్స్ అయితే అస్సలే మిస్ అవ్వము.
ఎప్పుడు వీడియో కాల్లోనే ఉంటాము. ఇంక ఇక్కడ పాలు పెడుతున్నా, ఇంకెందుకంటే పరమాన్నం చేయాలి, పూజ చేయాలి, ఇంకా చాలా చాలా ఉంది. ఈరోజు ఇంకో సర్ప్రైజ్ ఉంది, అది మా అమ్మకైతే తెలియదు, ఇంకా చెప్పనే లేదు. దాని గురించి ఆల్మోస్ట్ డిస్కషన్ అవుతుంది, కానీ నేను ఎస్ అని మాత్రం చెప్పలేదు. ఇంకా అట్లానే మా అక్కతో వీడియో కాల్ ఇంకా ఎంతసేపు అంటే చాలాసేపు వీడియో కాల్లోనే ఉన్నాం, వీడియో కాల్లోనే ఉన్నాము. కొంచెం పని చేయాలి, వచ్చి వీడియో కాల్ మాట్లాడాలి, కొంచెం పని చేయాలి, వీడియో కాల్ మాట్లాడాలి. ఇక్కడ కూడా వీడియో కాల్లో మా అక్కకి నేను ఇన్ని రొట్టెలు చేసిన సద్ద రొట్టెలు అని చూపిస్తున్నా. దానికి శేఖర్ ఏదో అంటున్నాడు, దానికి మళ్ళీ కొంచెం ఆర్గ్యుమెంట్ అనమాట. ఇంకా అట్లా బెల్లం ఎంత వేయాలి మమ్మీ అని అడుగుతున్నా పరమాన్నంలో. సో మా అమ్మ వేసే పర్లేదు అంటే వేసేస్తున్నా. ఇంకా అట్లనే మా అక్క గురించి ఏదో ఒకటి మా అక్కతోనే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఒక ఫోన్లో షూట్, ఒక ఫోన్లోనేమో అక్కలతో వీడియో కాల్ అనమాట. ఇంకా ఫైనల్లీ పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. మా శేఖర్కి టెన్షన్ స్టార్ట్ అయింది, వాళ్ళు అసలే నువ్వులు వేసుకొని తినాలి, వేసుకుంటా వేస్తారో లేదో వీళ్ళని చెప్పి వచ్చి లేదు నేనే దంచుతా అంటే సరే సరే దంచేసే అని చెప్తే ఇంకొచ్చి నువ్వులైతే దంచేస్తున్నాడు. దంచి అందులో పోయాలంట, డ్రై ఫ్రూట్స్ ఏమి వేయకూడదంట, నెయ్యి వేయకూడదంట, అసలు పాలు వేయకూడదంట. వీళ్ళు నన్ను ఏమి వేయనిస్తలేరు ఈరోజు. నేను ఒకలాగా చేద్దామంటే వీళ్ళు ఒకలాగా, అసలు ఏం చేయలేదు ఆ రోజు. ఇంకా జస్ట్ ఆ నువ్వులు మాత్రం వేసిన, డ్రై ఫ్రూట్స్ వేపుదామని నువ్వు నెయ్యి పెడితే అవసరం లేదంటే ఇంకా అది కూడా వేయకుండా మానేశాను అనమాట. ఇంకా ఆ నెయ్యి మాత్రం వేసిన, డ్రై ఫ్రూట్స్ వేయకుండా. సో అట్లా పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇదంతా ప్రాసెస్లో మా అక్క వీడియో కాల్లోనే ఉంది. పరమాన్నం స్టార్ట్ చేయకముందు నుంచి ఆల్మోస్ట్ పరమాన్నం అయిపోతుంది. ఇంకా మేము మాట్లాడుకుంటూనే ఉన్నాం మాట్లాడుకుంటూనే ఉన్నాము. సో నెక్స్ట్ తిరుపతి ఉందన్నమాట. తిరుపతికి వెళ్ళాలి, మెట్లు నడుచుకుంటూ మెట్లు ఎక్కుతుందంట. సో వాటి గురించి ఇదంతా ఇంకా ఫోన్ అక్కడ పెట్టి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వంట అయితే తయారైపోతుంది. ఇంకా ఈరోజు మా నాన్న ఇక్కడ నుండి ఉంటే ఇంకా ఫుల్ఫిల్ అయ్యేది. ఇంక ఇప్పటి నుంచి మా నాన్నని మస్కా కొట్టడం స్టార్ట్ చేసినాం. డాడీ రా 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 అని చెప్పి మా నాన్న నేను రానంటే రానని. మా నాన్న అక్కడ ఉంటే మా అమ్మకి ఇక్కడ అస్సలు హ్యాపీగా ఉండదు. అందుకని ఇంక ఎట్లా అయినా సరే మా డాడీని రప్పియాలని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా మా డాడీ ఫోన్ చేసి లేదు నాన్న నువ్వు రావాలి ఈరోజు పండగ అది ఇది అని చెప్పి ఇంకా మా నాన్న ఫైనల్గా ఇంకా బయలుదేరాడు. మా డాడీ స్టార్ట్ అవుతున్నాడు. ఇంకా నేను ప్రశాంతంగా పూజ చేయడం అయితే స్టార్ట్ అయ్యాను. ఏ చెప్పంగానే బయలుదేరినా ఇంకో ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది మా నాన్న రావడానికి. ఇంకా తొందర తొందరగా పూజ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇవన్నీ జరుగుతాయి. ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నా. చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది. మా ఆయన గైడ్లైన్స్లో మా ఆయన ఏ నేను ఎప్పుడు పూజ చేయని దానిలాగా ఇలా చేయాలా అలా చేయాలా అని అడుగుతూ ఆయన ఇలా చెప్తే అలా పూజ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఈ ఇప్పటివరకు ఇది ఇట్లా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంకా మా అమ్మ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయడము, ఇంకా అంతా వంట చేయడం, స్నానం చేసుకోవడం, ఇంక ఇవన్నీ పనులు చేస్తుంది మా అమ్మ. ఎందుకంటే లంచ్ వరకు ఈరోజు టైంకి లంచ్ చేసేయాలి మమ్ము అని చెప్పిన. ఎందుకంటే ట్యాబ్లెట్లు వాడుతుంటాము, అవి చేస్తుంటాము. నాకైతే చాలా చాలా ఆకలేస్తుంది. ఇంకా దేవుడికి పూజ చేస్తూ అన్నీ మొక్కి మొక్కి కొబ్బరికాయ కొడుతుంటే పువ్వు వచ్చింది. నేను మా ఆయనకు చూపిస్తున్నా, ఇగో చూడు నేను కొడితే ఫ్లవర్ వచ్చింది అని చెప్పేసి. సో ఇంకా అట్లా ఫ్లవర్ వచ్చింది అంటే గుడ్ సైన్ అనిపిస్తుంది. అంటే ఏదో బంగ్లాలు బంగారాలు వచ్చేస్తాయి అని ఏం కాదు, కానీ మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఇంకా అంతే, అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం కదా. ఇక్కడ పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మా ఆయన వర్దిలు అందరు దండం పెట్టేసుకుంటారు. ప్రోచ్ ఎక్కడ పోయిందో అప్పటి నుంచి కనిపించట్లేదు, కానీ మా ఇంట్లోనే ఉంది. సో ఇంకా మా అమ్మకి హెల్ప్ చేస్తున్నా. ఇంకా మా అమ్మ వెళ్ళి దేవుడికి దండం పెట్టేసుకుంది. ఇంక ఇక్కడ నుంచి చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయినాయి. అది ఇది ఇది అది అని మాట్లాడుకోవడం. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ బోల్డ్ అన్ని విషయాలు ఫ్లాష్ బ్యాక్లు వెళ్ళి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మా అమ్మ అయితే ఇంకా పరమాన్నం అయిపోయింది, అందరికి ఇంట్లో పెట్టేసింది. ఇంకా మాటల్లో పడి మా అమ్మనే సాంబార్ చేసేసింది, తర్వాత వంకాయ ఆలుగడ్డ కర్రీ చేసింది, అన్నం వండేసింది. అమ్మయ్య అనిపించింది. చిన్న చిన్న హెల్ప్ మేము చేస్తూ ఉన్నాం. మా అమ్మ పెద్ద పెద్ద పనులన్నీ కానీ చేసింది. ఇంకా మా అమ్మకి ఇప్పుడు సర్ప్రైజ్ ఇచ్చే టైం స్టార్ట్ అయింది. మమ్మీ బయటికి వెళ్ళొద్దాం పదా అన్న, ఈ బియ్యం ఆరేలోపు మనం బయటికి వెళ్ళొద్దామని. యూట్యూబ్లో ఎక్కడ చూసినా సకినాలు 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 కనబడుతున్నాయి. సకినాలు ట్రై చేద్దాం, వస్తే రాని పోతే పోని మమ్మీ అని చెప్తే ఇంకా మా అమ్మ ఒక కేజీ బియ్యం నానబెట్టింది. సరే అని చెప్పి అవి ఆరేలోపు వెళ్ళేసి వద్దాం దా దా అని ఇంకా మా మమ్మీని బయటికి తీసుకెళ్ళిన. మా మమ్మీకి అడగక ముందుకే చాలా ఇచ్చాము, మా అమ్మ ఇంకా చాలా ఇచ్చి ఉంటుంది, కానీ అడిగింది ఇస్తే ఒక హ్యాపీనెస్ కదా. సో మా మమ్మీ ఈసారి నా ఫోన్ చూసి నాకు కూడా వీడియో కాల్కి ఒక ఫోన్ కావాలి అని అడిగింది అనమాట. దాని గురించి పెద్ద పెద్ద డిస్కషన్లు జరిగి అది ఇది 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 అని మాట్లాడేసుకొని ఇంకా ఫైనల్లీ వెళ్దాం పదా అని చెప్పి మా శేఖర్కి నేను చెప్పిన. ఇంకా మా అమ్మ కాన్ఫిడెంట్గా చెప్పలేదు. ఇంకా మా శేఖర్ పండగ పాటలు అన్నీ పాడుతున్నాడు, వాయిస్ అలాగే పెట్టేస్తా అని చెప్పినా కాదు, ఆయన ఫోన్లో సంక్రాంతి పాటలు పెట్టుకుంటూ పాడుతూ ఉన్నాడు. వామ్మో నాకెందుకు వచ్చింది తలకాయ నొప్పి, ఇది మళ్ళీ కాపీరైట్ ప్రాబ్లం అయిపోతే అని చెప్పి ఇంకా నేను ఒకదాన్ని ఎంజాయ్ చేసిన. ఇంకా చాలా చాలా నవ్వుకుంటూ అది చేస్తున్నా. ఇంక ఇక్కడ వెళ్ళిపోతున్నాం, మిరపకాయలు ఎండబెట్టినాం. ఏ ఆరేలోపు వస్తాం రా మమ్మీ అని. మా మమ్మీకి తెలీదు, ఎక్కడికో తీసుకుపోతుంది నా కూతురు అనుకుంటుంది. ఫైనలీ మేము రోజు స్మార్ట్ వాచ్ గురించి వెళ్తున్నాము ఏదో డౌట్ కోసమని. కానీ ఫైనలీ మేము సంగీత కోసం ఇక్కడికి వచ్చేవారు కూడా మా మమ్మీకి ఏం తెలీదు, ఎందుకంటే ప్రోచ్ వాచ్ కూడా ఇక్కడే తీసుకున్నామని మా మమ్మీకి తెలుసు. ఇంకా ఫైనల్లీ లోపలికి వెళ్ళగానే షాక్ అయింది. మా మమ్మీకి అయితే నేను ఫోన్ ఇప్పించేసాము. ఆల్మోస్ట్ ఇప్పిస్తాను మాటలో మాట చెప్పినా కానీ కన్ఫర్మ్ అని కాదు, జస్ట్ చూసొద్దాం అన్నట్టు దగ్గరికి వెళ్ళినా కూడా మా మమ్మీది కలనా నిజమా అనుకుంటుంది, నిజంగా ఫోన్ వచ్చేసిందా అని చెప్పేసి. సో అట్లా మా మమ్మీ లైఫ్లో ఫస్ట్ టైం అసలు ఏది అడగలేదు, ఫస్ట్ టైం ఫోన్ అని అడిగింది. సర్లే ఇంకా ఇప్పిద్దాం కదా అని చెప్పేసి, ఎందుకంటే మా మమ్మీ చాలా చాలా అడిగిన అన్ని శక్తికి మించి మాకు చేస్తూ ఉంటుంది. సో నా లైఫ్లో మా నా సక్సెస్ వెనకాల కానీ, నేను ఇంత కాన్ఫిడెంట్గా ఉండడం వెనక కానీ మా మమ్మీ రోల్ చాలా పెద్దది. సో అనిపిస్తుంది ఇన్ని చేసింది కదా మా మమ్మీకి ఒక్క ఫోన్ ఇప్పించడంలో తప్పే లేదని. సో ఇంకా ఇంటికి తీసుకొచ్చాం. వర్దిలు కూడా చెప్ చెప్పకుండా వెళ్ళిపోయినాం. వర్దిలు చూసి షాక్ అయ్యిండు. ఇంకా వర్దిలు నువ్వు షాక్ అవు, నేను ఈ ఫోన్ ఇస్తాను. ఇంకా మా మమ్మీ షాక్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఎన్ని ఇప్పించినా ఈ ఫోన్ ఇప్పించినప్పుడు ఉన్న హ్యాపీనెస్ అయితే ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే మా మమ్మీకి ఈ ఫోన్ చాలా ఇష్టం, మాతో వీడియో కాల్ మాట్లాడాలి, మనవాళ్ళతో మనవరాల్ని ఎప్పుడంటే అప్పుడు చూడాలి అని చెప్పేసి మా మమ్మీకి మస్త్ అంటే మస్తు ఎప్పటి నుంచో ఆశ ఉంది. అందరు పెద్ద పెద్ద ఫోన్లో ఎప్పుడంటే అప్పుడు వీడియో కాల్ మాట్లాడుకుంటారు, నేను ఒక్కదాన్ని డాడీ ఉన్నప్పుడే మాట్లాడాలి, డాడీ కోసం వెయిట్ చేయాలి, డాడీ ఫోన్ అడగాలి అని చెప్పి ఇంక ఇన్ని చెప్పగానే మేము కూడా సెంటిమెంటల్గా నిజమే కదా అని అనిపించింది.
ఇంకా అట్లా ఫోన్ తీసుకొని వచ్చాము. ఇంటికి రాగానే ఇంకా సకినాలు అయితే స్టార్ట్ చేసాము. మిక్సీ పట్టేసి ఇంకా జల్లెడ పడుతున్నాము. సో అట్లా చాలా చాలా హ్యాపీగా ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ మా శేఖర్ కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నాడు, నవ్వుతూ ఉన్నాడు, పె పాటలు పాడుతూనే ఉన్నాడు కంటిన్యూషన్గా. కానీ ఎందుకో మరి ఫోన్లో పాటలు పెట్టుకొని పాటలు పాడుతున్నాడు ఆ రోజు, ఏమైందో ఏమో. సో ఇంకా అవన్నీ నాకే ఎంజాయ్ చేసే ప్రాప్తం ఉంది, అందరికి వినిపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. సో అట్లా సకినాల పిండి అయితే పిసుకుతున్నా. ఇప్పటికైతే నాకు కాన్ఫిడెన్స్ ఏదో వస్తాయి వస్తాయి అని చెప్పి అందుకే చాలా తక్కువ పిండి, కేజీ బియ్యం నానబెట్టా, కానీ హాఫ్ కేజీ మాత్రమే సకినాలకు పెట్టాను. కానీ పర్వాలేదు, ఫస్ట్ అటెంప్ట్కి అలా టేస్టీగా వచ్చినాయి అంటే పర్వాలేదు. అట్లా ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అంటారు కదా, నేను పర్ఫెక్ట్ అయిపోతా అనిపించింది. సో ఈ పని ఎప్పుడైనా తెలిసినప్పుడు అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి, అప్పుడు మనకు సకినాలు చేయడం ఈజీగా వచ్చేస్తుంది. పిండి అయితే పిసుకుతున్నా. మా పిన్ని మా చిన్న పిన్ని ఫోన్ చేసింది, మాట్లాడుతూ మాట్లాడుతూ సకినాల పిండి పిసుకుతున్నా. అట్లా సకినాలు ట్రై చేసేవారికి ఇంకా పండగ కదా, అందరితో మాట్లాడుకుంటూ విష్ చేసుకుంటూ పండగ కబుర్లు చెప్పుకుంటూ అది చేయాలి. ఇంకా మా మమ్మీ ఒక చున్నీ తెచ్చేయి మమ్మీ అంటే ఇంకా చున్నీ తెచ్చేసింది. ఇంకా సకినాలు స్టార్ట్ అయిపోయినాయి. పర్వాలేదు, not bad. అసలు ఫస్ట్ అటెంప్ట్లో ఇంత బాగా సకినాలు చేయడం వస్తే నేనైతే అనుకోలేదు, ఈ మాత్రం కూడా రావు అనుకున్నా, కానీ వచ్చాయి. మురుకు పావులు వేసి పిండుదా అన్నది మా మమ్మీ. లేదు లేదు, ఇలా చేస్తేనే సకినాలు నాకు ఇలాగే కావాలి అని చెప్పి ఇంకా నేనైతే చేయడం స్టార్ట్ చేసిన. ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ సంక్రాంతి వరకన్నా పర్ఫెక్ట్ అవ్వనా అన్న కాన్ఫిడెన్స్తో నేను ఇంకా సకినాలు పోస్తూనే ఉన్నా. మా ఇంట్లో ఎవ్వరికి రాలేదు, నాకే అడప దడప వచ్చినాయి, ఎందుకంటే అన్ని వీడియోలు చూసిన నేను. ఇంకా చూసారు ఇప్పుడు నా ఫ్యామిలీ బెటాలియన్ మొత్తం దిగింది సకినాలు చేయడానికి. సరే చేయండి కదా, ఎవరికొకరికన్నా రాకపోతే అని ఇక్కడ అందరూ వాళ్ళ టాలెంట్ని బయట పెట్టేస్తున్నారు ఇక్కడ. సో అట్లా సకినాలు అయితే చేస్తూ చేస్తూ ఉండంగానే ఇంకా మా డాడీ అయితే వచ్చేసిండు. ఎప్పుడో పొద్దున్న బయలుదేరు అని చెప్తే ఇంకా ఆయన వచ్చేసరికి ఫోర్ అయిందనమాట. మేము అప్పటికి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి ఇంకా అన్ని పనులు అయిపోయి ఇంకా సకినాలు పోస్తుంటే మా నాన్న అయితే వచ్చేసాడు. ఇప్పుడు యాక్చువల్గా పండగ వైబ్ వచ్చింది. మా అమ్మ, మా నాన్న, నా పిల్లలు, మా ఆయన, మేమందరం ఒక దగ్గర ఉన్నాం. మా అక్క వాళ్ళు దేవుడి గుడిలో హ్యాపీగా దర్శనాలు చేసుకుంటున్నారు. సో మంచి మంచి వైబ్స్ ఆ రోజు చాలా బాగుండే. ఇంకా వీళ్ళు వెళ్ళి కైట్స్ తెచ్చుకున్నారు చక్కగా ఆడుకోవడానికి. వీళ్ళకి కైట్స్ కావాలి ఎవ్రీ సంక్రాంతికి, వీళ్ళు ఎగిరేరు కానీ కైట్స్ అయితే కావాలి వీళ్ళకి. ప్రోచు చూసారా, స్మార్ట్ వాచ్, దాని చేతి నుంచి తీయదు, ఛార్జింగ్ పెడుతుంది, చేతికి పెట్టుకుంటుంది. పాపం మళ్ళీ హాస్టల్కి వెళ్తే ఇంకా అది ఛాన్స్ కుదరదు కదా, ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా తాతయ్య కైట్ కట్టాడు. కానీ నా దగ్గరనే ఎగరదు ఎప్పుడు. నేను ఇక్కడ వీళ్ళకి చూపిస్తున్నా చూడండి, నేను ఎంత క్రిస్పీగా చేశానని. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి సకినాల టేస్ట్ వచ్చినాయి, కానీ సన్నగా పోయడం రావాలి. అట్లా పోయడం వస్తే ఇంకా పర్ఫెక్ట్ అనమాట సకినాలు. సో ఒకటేసారి ఇంత చేయడం అంటే కూడా నాకైతే గ్రేటే అనిపించింది. చాలా బాగా కుదిరినాయి. కానీ సిమ్లో పెట్టి చాలాసేపు చేసుకోవాలి, టైం చాలా పడుతుంది. కానీ అదంతా అయినా టేస్ట్ మాత్రం ఆసమ్ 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 వస్తుంది అనమాట. సో ఇక్కడ మా నాన్న కష్టపడి ప్రోచుకైతే కైట్ కట్టిస్తున్నాడు, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎగిరేయాలి పైకి వెళ్ళనమాట.
ఇట్లా మా హ్యాపీ హ్యాపీ ఫెస్టివల్ అయితే జరిగింది. ఎంత బాగా జరిగిందంటే ఇంకా అప్పటికి హ్యాపీ అనిపించింది. ఇంకా ఇంకా కొంచెం పిండి సా అరిసెల్లో చేయాలని పెట్టినాం కానీ అది ఫ్లాప్ అయిపోయింది, అసలు కుదరలేదు. కానీ తిన్నాం, మరి ఏం పడేయకుండా తిన్నామైతే తిన్నామన్నమాట. ఇది మా ఫెస్టివల్ వీడియో. శేఖర్కి ఎలా ఉందని ఫస్ట్ కొంచెం ఇచ్చి బాగుంది అన్నాక ఇంకొంచెం పెట్టాను అనమాట. నిజంగా చాలా క్రిస్పీగా ఉన్నాయి. అంత కష్టపడి చేస్తే ఏదో బజ్జీలు చేసుకొని తిన్నట్టుగా మేము అప్పటికప్పుడు తినేసినాం అనమాట. ఇది మా happy festival day two. Day త్రీలో ఇంకొక సర్ప్రైజ్ ఉంది. మీరు అది కనుక మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీడియోని లైక్ చేయాలి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇది తాతయ్యతో చేస్తున్న అల్లరి. సో ఈ వీడియో ఇక్కడ దాకా ఎండ్ అయిపోయింది. Thank you thank you so much for watching. Take care. Bye bye.